First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibatla శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, పుష్యమాసంలో వచ్చే ఆఖరి అమావాస్య చొల్లంగి అమావాస్య అంటున్నారు, మౌని అమావాస్య అంటున్నారు, చాలా పవిత్రమైన రోజు అని కూడా అంటున్నారు. ఈ రోజు ఎందుకు అంత పవిత్రమైనది? ఎలాంటి పరిహారాలు మేము పాటిస్తే గనుక ఇంకా మాకు మంచి జరుగుతుంది?
పుష్యమాసంలో వచ్చేటువంటి అమావాస్య మౌని అమావాస్య అని అంటారు. అంతేకాకుండా మనకు పితృదేవతల్ని తరింపచేయడం కోసం రెండు ఆయనాలలో రెండు మాసాలు ప్రత్యేకమైనటువంటివి. దక్షిణాయనంలో వచ్చేటువంటి భాద్రపద మాస పితృపక్షాలు పితృదేవతల్ని ఆరాధన చేయడానికి, మరి ఉత్తరాయణంలో ఈ పుష్యమాసంలో వచ్చే అమావాస్య ఒక్కరోజే పితృదేవతల్ని ఆరాధించడానికి అనుకూలమైన రోజుగా చెప్పబడి ఉంది.
ఓకే.
అయితే మనకు గమనించుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి నార్త్ ఇండియా కల్చర్లో, సౌత్ ఇండియా కల్చర్లో కనుక చూసుకుంటేనమ్మా, వాళ్ళకేమో పౌర్ణమి నుంచి పౌర్ణమి వరకు నెల, మనకేమో అమావాస్య వెళ్ళిన రోజు నుంచి మళ్ళీ అమావాస్య వరకు నెల అక్కడ.
అమావాస్య.
కాబట్టి పదిహేను రోజుల డిఫరెన్స్ ఉంటుంది, కానీ కాలమానం అంతా ఒకటే.
గురుగారు.
అయితే ఈ పుష్యమాసము పుష్టిని ప్రసాదిస్తుంది. పైగా నార్త్ సైడ్లో మౌని అమావాస్య అని అంటుంటారు. మీరు గమనించుకుంటేనమ్మా, ప్రతి అమావాస్య రోజున చాలామంది ఇప్పటికీ కూడా సాధు సంతులు నదీ తీరానికి వెళ్ళి వాళ్ళు కొన్ని క్రియలు చేసి వస్తారు. ఈ మౌని అమావాస్య రోజున సన్యాసం స్వీకరించిన ప్రతి మనిషి కూడా నదీ తీరంలో స్నానం ఆచరించి తర్పణాలు, పితృదేవత కార్యక్రమాలు చేస్తారు. అంటే వాళ్ళ పితృ కార్యక్రమాలని కాదు, వాళ్ళకు సంబంధించినటువంటి సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి తర్పణాది కార్యక్రమాలు. కానీ ఈ మౌని అమావాస్య మానవుల్ని ఉద్ధరించడానికి ఉన్నటువంటి అమావాస్య. ఈ రోజున ప్రధానంగా మౌన వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పి అన్నారు కాబట్టి అది మౌ మౌని అమావాస్య అయింది.
గురుగారు. మౌని అమావాస్య. ఓకే.
కాబట్టి ఈ రోజున ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు రోజున వస్తుందమ్మా. ఇది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకనంటే అమావాస్య అంటేనే సంపూర్ణముగా రవి ఉంటాడు కదా. ఆ రవి ఉన్నటువంటి అమావాస్య రోజున రవికి సంబంధించిన ఒక నక్షత్రం కూడా ఉదయం ఎనిమిదిన్నర వరకు ఉంది.
ఓ.
ఏంటది గురుగారు?
ఉత్తరాషాఢ నక్షత్రం ఉందమ్మా, తదనంతరం శ్రవణ నక్షత్రం వస్తుంది. కాబట్టి ముఖ్యంగా అమావాస్య రోజున ఎందుకు ఏం పనులు చేస్తారు అని అంటే, సాధారణంగా ఎవరైనా కానీ పిండ ప్రదానాలు లేదా తర్పణాది కార్యక్రమాలు చేస్తారు
ప్రతి అమావాస్యకి చేయాలా గురుగారు?
చేస్తారు ప్రతి అమావాస్యకి చేయాలి.
ఓకే.
కానీ ఈ సంవత్సరం ఉన్నటువంటి ఈ మౌని అమావాస్య ఇరవై తొమ్మిదో తారీఖు రోజున వస్తుంది కదా, ఆ రోజు ఆ రోజున ఉదయం ఎనిమిదిన్నర వరకు ఉత్తరాషాఢ నక్షత్రం రవి నక్షత్రం ఉంది కాబట్టి పొద్దున్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని పెద్దలకి సూర్యోదయం అయిన తర్వాత వెంబడే పెద్దల కోసమే బ్రాహ్మణుని పిలిపించి తర్పణాది కార్యక్రమాలు, బ్రాహ్మడికి వస్త్రదానం చేస్తే చాలమ్మా. లేదు చాలామంది బ్రాహ్మడు అవైలబుల్లో ఉన్నటువంటి కుగ్రామంలో ఉంటారు. అటువంటి వాళ్ళు ఏం చేయాలనంటే ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని మా పితృదేవతల కోసం నేను ఈ యొక్క తర్పణాది కార్యక్రమాలు చేస్తున్నానని చెప్పి సంకల్పం చేసుకొని దక్షిణం వైపు ఫేస్ పెట్టి ఒక గ్లాసు, స్పూను, ఒక బౌల్, కటోరి గిన్నె పెట్టుకొని ఆ గ్లాసులో నీళ్లు పోసి, మంచినీళ్ళు పోసి అందులో నల్ల నువ్వులు వేసిన తర్వాత అప్పుడు పితృదేవతల్ని స్మరించుకొని మీ అంటే భర్త వైపు మూడు తరాలు, భార్య వైపు మూడు తరాలు ఉన్నటువంటి చనిపోయిన వాళ్ళ పేర్లు, గోత్రము చెప్పి ఆ పేరు తర్వాత ఆ నీళ్లు ఆ స్పూన్లో నీళ్లు తీసుకొని నువ్వులతో ఉన్నటువంటి నీటిని అరచేతిలో వేసుకొని గోత్రము పేరు చెప్పి వాళ్ళకి తర్పణం వదులుతానని భావన చేసుకొని ఆ నీటిని ఈ బొటన వేలి గుండా నీరుని ఆ కటోరి గిన్నెలో వదలాలి. ఇలా తర్పయామి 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 అని మూడు సార్లు వదలాలి. ఇలా చేస్తే బ్రాహ్మడు లేకపోయినా మీరు కనీసము ధర్మాన్ని పాటించిన వాళ్ళు అవుతారు.
ఎస్,
ఇది పెద్దల కోసం చేయాల్సినటువంటి విధి. ఇది ఈ రోజున ఖచ్చితంగా చేయాల్సిందే.
రైట్.
ఇక చాలామంది అనేక రకాల సమస్యలతో ఉంటారు, వాళ్ళు కూడా కొన్ని పరిహారాలు చేసుకోవచ్చమ్మా.
గురుగారు, మరి నేను విన్నది ఏంటంటే చొల్లంగి అనే ఊరులో ఏడు పాయల నదులు కలుస్తాయి, అందులో స్నానం ఆచరించాలి ఈ రోజు తప్పనిసరిగా, చాలా మంచి జరుగుతుంది అని అంటున్నారు కదా.
అవునమ్మా, ఈ చొల్లంగి అమావాస్య ఏంటంటే మనకు ఈ గోదావరి నది ఉంది కదమ్మా. ఈ గోదావరి నది ఒకప్పుడు సప్తర్షులు మనకు తెలుసు కదా, అత్రి, భరద్వాజ, కశ్యప ఇటువంటివి. ఇటువంటి మహర్షులు ఒక్కొక్క సస్యశ్యామలం చేయడం కోసం ఆ గోదావరి నదిని ఆరు ఈ ఏడు రకాలైనటువంటి దారుల్లో తీసుకుని వెళ్ళారు.
ఏడు పాయలుగా
అందులో ఈ కశ్యప మహర్షికి సంబంధించినటువంటి పాయగా వెళ్ళినటువంటిదే చొల్లంగి అనే గ్రామంలో అక్కడ సముద్రంలో కలుస్తుంది.
చొల్లంగి.
అక్కడ ఈనాటికి కూడా ఆ చొల్లంగి అనేటువంటి గ్రామంలో, అంటే మనకు యానాంకి పరిసరానికి చాలా దగ్గరగా ఉంటుంది అది. ఆ గ్రామంలో అక్కడ ఉత్సవాలు జరుపుతారు, అక్కడ పితృ కార్యక్రమాలు చేస్తారు. ఆ విధంగా చొల్లంగి అనే గ్రామం దగ్గరగా వెళ్ళి నదిలో కలుస్తుంది కాబట్టి దానికి, ఎందుకంటే ఈ భూమి అంతా కశ్యప ప్రజాపతికి సంబంధించింది కదా, పరశురాముడు దానం చేస్తాడు కదా కశ్యపుడికి. ఆ విధంగా అక్కడ అక్కడి నుంచి సముద్రంలో కలుస్తుంది కాబట్టి ఆ ప్రాంతమే ఆఖరిది కాబట్టి ఆ డెస్టినేషన్కి కాబట్టి అక్కడ ఈ తర్పణాది కార్యక్రమాలు, జాతరలు కూడా చేస్తారు ఈ రోజున అక్కడ.
ఓ రైట్.
అక్కడ జాతరలు కూడా చేస్తారు. చాలా విశేషంగా ఉంటుంది. కాలక్రమేణా అది కనుమరుగైపోయింది. చొల్లంగి అనే ఊరు దగ్గర ఎక్కువగా ఏర్పాటు చేసుకునే కార్యక్రమం కాబట్టి మన ఆంధ్ర అన దక్షిణ అనగా తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో దీన్ని చొల్లంగి అనే గ్రామం దగ్గర అమావాస్య రోజున చేసుకుంటున్నారు కాబట్టి చొల్లంగి అమావాస్య అని అంటారు.
పేరు
చెప్పగానే చొల్లంగి అనే గ్రామానికి వెళ్ళాలి అనే స్ఫురణ వస్తుంది కాబట్టి. కానీ వాస్తవంగా ఇది మౌని అమావాస్య కాబట్టి చక్కగా జాతకరీత్యా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలకి ఈ రోజున ఖచ్చితంగా అమావాస్య రోజున అంటే పితృదేవతలను అని అంటారు.
కరెక్ట్. మౌని అమావాస్య.
కానీ ఏ అమావాస్య రోజున కూడా ఆరాధించినటువంటి దైవము ఈ అమావాస్యకి విష్ణుదేవుని లక్ష్మీ సమేతముగా ఆరాధన చేయాలి.
ఓ
ఏ ఏకాదశిలోనే విష్ణువుని ఆరాధన చేస్తాం, కానీ ఈ అమావాస్యకి లక్ష్మీ సమేత విష్ణువుని ఆరాధన చేయాలని శాస్త్ర ప్రమాణం.
అవును గురుగారు. ఏ విధంగా గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ మౌని అమావాస్య చాలా అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి అమావాస్య. ఆ రోజున శ్రవణ నక్షత్రం ఉంది. అంతేకాకుండా మీకు గమనించుకున్నట్లయితే అమావాస్య తిథి రవికి సంబంధించినటువంటిది, చంద్రుడు ఉండడు. కానీ ప్రత్యక్షముగా చంద్రుడి నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కూడా ఉన్నటువంటి రోజు రవిచంద్రులకి సమాగమం ఆ రోజున చాలా గొప్పదిగా ఉంటుంది. కాబట్టి ఆ రోజున జాతకరీత్యా ఉన్నటువంటి వివిధ సమస్యలు, ముఖ్యంగా అమావాస్య అంటేనే అమ్మవారి ఆరాధన విశేషంగా చేయాలి. ఎవరైతే తరచూ ప్రయోగ బాధలతో ఇబ్బందులు పడుతుంటారో, ఉద్యోగ బాధలు, ఆర్థిక సంబంధమైన బాధలు, దాంపత్య సంబంధమైనటువంటి బాధలు, వివాహపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఉంటారో, అలాగే క్షుద్ర ప్రయోగాలు, కోర్టు సమస్యలు, అలాగే కాకుండా క్యాన్సర్ వంటి పీడిత వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ ఉపయోగార్థమై దశమహావిద్యల హోమాలలో భాగంగా ప్రత్యంగిర హోమము, బగళాముఖి హోమము, రాజశ్యామల హోమము, వారాహి హోమము, అలాగే ఈ సంబంధించినటువంటి ధూమవతి హోమములు పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ఆ రోజున ఎలా ఆచరించాలి? పితృతర్పణాలు చేయగానే ఉదయమే ఆరు గంటలకు చేసినట్లయితే పొద్దున్నే ఏడు గంటలకల్లా కార్యక్రమం అయిపోతుందమ్మా.
అయిపోతుంది.
ఆ తదనంతరం తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసి, అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆవు నేతితో దీపారాధన చేసి లక్ష్మీ సమేతుడైనటువంటి విష్ణువుని విగ్రహాన్ని కానీ లేదా చిత్రపటాన్ని కానీ ఆ తులసి చెట్టు ఆవరణలో పెట్టి ఎర్రటి పూలమాల వేసి లక్ష్మీ సహస్రనామము, విష్ణు సహస్రనామము పారాయణం చేసి సరిపోతుంది. ఆ రోజున చెయ్యకూడని పనులంటూ కొన్ని ఉన్నాయి.
గురుగారు
ముఖ్యంగా మద్యపానము, మాంసాహారము తీసుకోకూడదు.
ఎస్
రెండు, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో అసత్యము ఆడకూడదు. అలాగే ఆ రోజంతా వీలైతే ఎంత మౌనంగా ఉంటే అంత మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిది. అన్నిటికంటే ముఖ్యంగా ఆ రోజున ఇంటికి ఎవరు అతిథులు వచ్చినా, ఎవరు భిక్షగాళ్ళు వచ్చినా వాళ్ళని ఉత్తి చేతులతో ఎవ్వరు వచ్చినా, ఇంటి ముందర ఎవరు నిలబడ్డా, ప్రాణి కానీ జీవి కానీ మానవుడు కానీ ఎవరున్నా వాళ్ళని ఉత్తి చేతులతో పంపకండి. ఎందుకంటే ఆ పితృదేవతలే ఏదో ఒక రూపంలో మీ ఇంటి తలుపు తడుతారేమో. కాబట్టి అందరినీ సముచితంగా ఆదరించి వారికి చక్కగా భోజన పదార్థములు కానీ తినే పదార్థాలు కానీ ఇవ్వవచ్చు. ఇక ముఖ్యంగా ఆ రోజున ఉసిరికాయ మరియు దుప్పటి, రగ్గు కానీ ఇవి దానం చేస్తే చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది.
ఎస్
ఉసిరికాయ దానం చేయమన్నారు ఈ అమావాస్య రోజున. కాబట్టి దానం చేస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం. విష్ణువుని పూజించే అమావాస్య ఇది ఒక్కటే కాబట్టి విష్ణు సంబంధమైనటువంటి దేవాలయానికి చేరుకొని తులసిమాల ఆ విష్ణువుకి సమర్పించిన ఎంతో పుణ్యం లభిస్తుంది, కష్టములు తీరుతాయి, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అనాథలకి ఎవరైనా వృద్ధాశ్రమంలో కానీ అనాథాశ్రమంలో వాళ్ళకి శక్తి కొలది తోచిన విధంగా సమర్పణ అనగా అన్న అన్నపానాదులు కానీ సమర్పించవచ్చు, పండ్లు పదార్థాలు పంచవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమావాస్య రోజున ఆ ఫలితాన్ని మనం పొందుతామని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అని చెప్పవచ్చు.
పొందుతాం. రైట్ గురుగారు, మౌని అమావాస్యకి నేను ఇప్పుడు అడగబోయే ప్రశ్న సంబంధం లేకపోయినా కూడా ఒక టూ మినిట్స్ ఈ టాపిక్ గురించి మాట్లాడి ఎండ్ చేద్దాం. ఈ మంత్ ఎండింగ్, జనవరి మంత్ ఎండింగ్లో ప్లానెట్స్ అన్ని ఒక అలైన్మెంట్లో వస్తాయని, అన్ని ఒకే చోట కలుస్తున్నాయని, ఒక స్ట్రైట్ లైన్లో వెళ్తాయని రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి కదా, వాటన్నిటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
అంటే మనకు రాశి చక్రము ప్రధానంగా జ్యోతిష్య ప్రకారం చూసినట్లయితే రాశి చక్రంలో గ్రహాలన్నీ కూడా మనకు ఒక్కొక్క క్షేత్రంలో ఉన్నట్టుగా, కానీ అంతరిక్షంలో నవీన టెలిస్కోప్ని ద్వారా చూసినప్పుడు మనకు కనబడేదంతా కూడా ఒక వరుస క్రమంలో కనబడుతున్నాయని ఒక భావన. కానీ అవి ఒక మనకు మాత్రమే ఆ చూడ్డానికి ఒక వరుస క్రమంలో ఉన్నట్టుగా ఉంటుంది టెలిస్కోప్ ద్వారా చూసినా, లేకపోతే ఒక ఇల్యూషన్ అనమాట అది.
చూడటానికి కంటికి నేకెడ్ ఐకి
మన కంటిని అంటే ఇప్పుడు మనము త్రీ డి అనేది చూసామనుకోండి, ఏమవుతుంది, ఆ వస్తువు విసిరేస్తే మన మీదకి వస్తున్నట్టుగా ఉంటుంది, కానీ వాస్తవంగా మన మీదకి వస్తుంది ఆ సినిమాలో రాదు.
కరెక్ట్, రాదు. ఓకే
అలాగే మన కంటికి ఒక భ్రమ లాంటిది, అంటే ఒక ఇల్యూషన్ లాగా ఆ ఆరు ఒకే రకంగా ఉన్నట్టు, కానీ వాస్తవ పరిస్థితిని కనుక మనం చూస్తే ఆరు వివిధ రాశుల్లో ఉన్నట్టుగా ఉంటాయి. కాబట్టి దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. షడ్గ్రహ కూటమి అనేటువంటిది ఉంటుంది. గ్రహాలు వరుసగా మనకు కనబడుతున్నాయి టెలిస్కోప్ ద్వారా, కానీ ఒకే రాశిలో షడ్గ్రహ కూటమి ఉండబడేటువంటి సమయం మాత్రం ఈ జనవరి కాకుండా మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రోజున ఉగాది సందర్భంగా వస్తుంది. తప్పకుండా ఆ షడ్గ్రహ కూటమి ప్రభావం వలన ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటాయి, ఏ రాశిలో వాళ్ళకి మంచి, మన ఏ రాశిలో వారికి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయనేది సవివరంగా చేసుకుందాం. ఆ షడ్గ్రహ కూటమి ఉన్నప్పుడు కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని పనులు చేపట్టాలి.
ఓకే,
ఏ ఏ పనులు ఏ ఏ రాశుల వాళ్ళు చేపట్టాలో మనం తప్పకుండా తెలియజేసుకుందాం.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.